TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురం లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షుడు సూదా గణపతి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శనివారం అత్యంత ఘనంగా జరిగింది. పట్టణంలోని స్థానిక లయన్స్ క్లబ్ కార్యాలయం నందు పూర్వ అధ్యక్షుడు రవణం వేణుగోపాలరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి పీడీజీ లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ పీఎంజేఎఫ్, Mlc లు కుడిపూడి సూర్యనారాయణరావు, బొమ్మి ఇజ్రాయేళ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల పదిహేడులో అమెరికాలోని చికాగోలో మెల్విన్ జోన్స్ చే లయన్స్ క్లబ్ ప్రారంభించబడిందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందలకు పైగా దేశాల్లో వ్యాపించిన అతిపెద్ద సేవా సంస్థ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అని తెలిపారు. లయన్స్ క్లబ్ అంటే సర్వీస్ ఓరియంటెడ్గా మాత్రమే కాకుండా స్నేహాన్ని పెంపొందించే ఉన్నత సంస్థ అని వెల్లడించారు. కులమతాలకు, రాజకీయాలకు అతీతంగా ఈ సంస్థ పనిచేస్తుందని అన్నారు. లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన సూదా గణపతి మరియు నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. గణపతి హయాంలో క్లబ్ మరింత ప్రగతి పథంలో దూసుకుపోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం నూతన కార్యవర్గంచే బాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేయించారు. తదుపరి నూతన అధ్యక్షుడు గణపతి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సీనియర్ ప్రతినిధుల సహకారంతో క్లబ్ను అభివృద్ధి పథంలో నడిపించడానికి తాను కృషి చేస్తానని అన్నారు. క్లబ్ నూతన అధ్యక్షుడిగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న లయన్స్ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. తదుపరి అమలాపురం లయన్స్ క్లబ్ కార్యాలయానికి ఉచితంగా స్థలాన్ని అందజేసిన దివంగత శిరం మాణిక్యాంబ సూర్యనారాయణల వారసుడు దివంగత శిరం వేణు చిత్రపటాన్ని క్లబ్ కార్యాలయంలో ముఖ్య అతిథుల సమక్షంలో ఆవిష్కరించారు. తదుపరి అధిక సంఖ్యలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు, కొంకాపల్లి మరియు అమలాపురం పట్టణ ప్రజలు, మీడియా ప్రతినిధులు నూతన అధ్యక్షుడు గణపతిని ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Amalapuram municipal chairperson Reddy Satya Nagendramani, P D G P M C C lion Seth Anil Kumar P M J F, lion Chitnidi Srinivas, Peddireddy Umamaheswararao, Veluri Suryanarayana, doctor P S Sharma, P Kameswaridevi, B Sivaramakrishna, the association chamber of commerce అధ్యక్షుడు కలవకుల తాతాజీ, చెల్లుబోయిన శ్రీనివాస్, నల్లా పవన్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు మండేల బాబీ, జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు కొల్లపాటి ప్రదీప్ కుమార్, అమలాపురం ప్రింట్ మీడియా అధ్యక్షుడు కొండేపూడి సత్యనారాయణ, రంబాల సత్యనారాయణ, పరసా సుబ్బారావు, ఆకుల రవితేజ, జనపిరెడ్డి సురేష్, అరిగెల శ్రీనివాస్, కడలి రాజు, సూరిబాబు, కుప్పాల బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. This is Anil Jain, past multiple council chairman of M D three one six. నేను లయన్స్ క్లబ్ ఆఫ్ అమలాపురం నా హోమ్ క్లబ్. ఈరోజు చాలా అంగరంగ వైభవంగా నూతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మా కొత్త ప్రెసిడెంట్గా సూదా గణపతి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారి కార్యవర్గ సభ్యులందరితో సహా చక్కటి ప్రణాళికతో ఈ సంవత్సరం అంతా కూడా ఒక ప్లాన్డ్గా ఏ కార్యక్రమాలు చేయాలనేది వారు ముందుగానే అన్ని ఆలోచించుకుని అది బాగా ఇంప్లిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో కార్యవర్గ సభ్యులందరితో కూడా మాట్లాడి దాన్ని ఒక డిజైన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు యాభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా లయన్స్ క్లబ్ ఆఫ్ అమలాపురం చాలా సీనియర్ మోస్ట్ క్లబ్, డిస్టిక్లోనే అతి పెద్ద క్లబ్బు. ఆయన ఏమేంటంటే మా క్లబ్కి ఒక డయాలసిస్ సెంటర్ తీసుకురావాలనేది ఆయన ఆకాంక్ష. తప్పకుండా అది మేము ప్లాన్ చేసుకుని మా మల్టిపుల్ డిస్టిక్లో ఉన్న లీడర్స్తో మాట్లాడి ఇక్కడ ఏదైతే వాటికి కావాల్సిన వనరులు ఉన్నాయో అవన్నీ సమకూర్చుకుని మేమంతా కలిసికట్టుగా ఈ సంవత్సరం అంతా కూడా ఒక చక్కటి డిస్టిక్లోనే మాకు మంచి పేరు వచ్చేలాగా మేమంతా కూడా ఆయనకి సపోర్ట్ చేసి వర్క్ చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరొక్కసారి ఈ కార్యవర్గ సభ్యులందరికీ ఆయన్ని అభినందిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you one and all.
ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి మన అమలాపురం Lions Club International Lions Club ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ రోజున ప్రమాణ స్వీకారం కూడా వీరందరూ పెద్దలతో పెద్దల సమక్షంలో నాకు ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే నా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ అమలాపురంలో ఉన్న లయన్స్ క్లబ్ బిల్డింగ్ ఏదైతే ఉందో దీన్ని ఆల్టర్నేటివ్ చేయడమా లేకపోతే దీన్ని కంప్లీట్ రీమోడల్ చేసుకోవడం పరిస్థితిలో ఉంది. అది కూడా మేము ఆలోచిస్తున్నాం. అలాగే రెండో ప్రాజెక్ట్ ఏంటంటే డయాలసిస్ ఒక కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి ముఖ్యమైన ప్రముఖులందరూ కూడా ఇక్కడ కూడా చాలామంది వచ్చి ఉన్నారు. పొద్దుట పొద్దుట అందరూ కూడా ముఖ్యమైన కార్యక్రమం అందరూ వచ్చారు. వాళ్ళ ఎదురుగుండా కూడా నేను మాట్లాడడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలు తీసుకుని ఈ యొక్క లయన్స్ క్లబ్ని ఈ సంవత్సరం కూడా బాగా డెవలప్ చేయాలనే ఉద్దేశం మీద నేను ఉండడం జరిగింది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నూతనంగా ఎన్నుకున్న మా మిత్రుడు, నా శ్రేయోభిలాషి మా సూదా గణపతి గారిని మరి ఎన్నుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ, ఆయన నా ముందు మాట్లాడుతూ ఈ వన్ ఇయర్లోని కూడా సేవా కార్యక్రమాలు చేసే కార్యక్రమాలని చెప్పడం జరిగింది. చాలా మరి భారీ కార్యక్రమాలు ఆయన పెట్టుకున్నారు. కంపల్సరీగా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఆయన లయన్స్ క్లబ్లో ఆయనకంటూ ఒక సపరేట్ ముద్ర వేసుకుని ప్రజలందరి మనలో పొందాలన్న విషయంలో ఆయనకి చేదోడు ఆదోడుగా నేను సహకరిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు అమలాపురం Lions Club two thousand twenty five twenty six నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన లయన్ సుధా గణపతి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం two thousand twenty five twenty six నాకు ఈ ఇయర్లో డిస్టిక్ క్వెస్ట్ కోఆర్డినేటర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ లాస్ట్ ఇయర్ కూడా డిస్టిక్ క్వెస్ట్ కోఆర్డినేటర్గా సర్ సివి రామన్ స్కూల్లో క్వెస్ట్ ప్రోగ్రామ్ నిర్వహించి అమలాపురం లయన్స్ క్లబ్ పే పేరు మీద నిర్వహించడం జరిగింది. ఇది అదేవిధంగా మళ్ళీ ఈ సంవత్సరం ఇంకొక క్వెస్ట్ క్లబ్కి అవకాశం కల్పిస్తానని మన సుధా గణపతి గారు మాట ఇవ్వడం జరిగింది. సో ముందుగా ఆయనకు ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ సంవత్సరం డిస్టిక్ క్వెస్ట్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్గా అవకాశం ఇచ్చిన మా గవర్నర్ గారికి, అదేవిధంగా మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you. Long live Lions.
Sahasra International School Amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.